Hi viewers, Jagan మంచోడు అన్నాడంటే వామ్మో ఏదో తేడానే అని అనుకోవాలనే ఫీలింగ్ వచ్చేసింది. జగన్ ఎవరైనా పేదోడు అన్నాడంటే అయ్యో బాబోయ్ వెనకలు ఎన్ని వందల కోట్లు ఏంటో అని అనుకోవాల్సి వస్తాం. ఎందుకంటే ఆ మనిషి మాట్లాడే వాటిలో అన్ని అబద్ధాలు. నమ్మేవాళ్ళు ఉంటారు కొంతమంది, ఎర్రి పప్పలు. ఎర్రి పప్పలు బుజ్జినాళ్ళు అంటే చిన్న చిన్న పిల్లలు. ఇవన్నీ వాళ్ళ డైలాగుల బాబు. సో నేను ఈ వీడియో చెప్పేది ఏంటంటే, Pinnelli Ramakrishna Reddy అనబడే వ్యక్తి ఈరోజు తెలంగాణ పోలీసులను ఏపీ పోలీసులు ముప్పతిప్పలు పెడుతూ ఉన్నాడు. టామ్ అండ్ జెర్రీ గేమ్ ఆడుతున్నాడు, లేదన్నప్పుడు దొరికితే నా పని అయిపోతుంది అనుకుంటున్నాడు. ఆయన ఫోన్ ఇచ్చి డ్రైవర్ని గన్మెన్ని కారులో పంపిస్తాడు. ఎందుకు? ఆయన ఫోన్ ట్రాక్ చేస్తే ఆటోమేటిక్గా ఈయన దొరికిపోతాడు. అదే ఫోన్ని వేరే వాళ్ళకి ఇచ్చి పంపించేస్తే ఈయన వేరే చోట ఉండొచ్చు. చూడండి, అసలు ఎమ్మెల్యేగా ఉండి ఎంత చిల్లరతనంగానంటే ప్రాణాల మీదకి వచ్చింది కాబట్టి అలా అంటున్నారు. ఏం ప్రాణాల మీదకి వచ్చింది మరి? ఆయన చేసింది ఏంటిది? అదేమంటే నిన్న కూడా కొంతమంది కామెంట్లు పెడతారు బాబు, అసలు అంతకుముందు ఏం జరిగింది మీరు చెప్పండి, అది చూపండి. ఎలా ఎన్నికల సంఘం దగ్గరికి వెళ్ళేస్తే ధర్నా చేయండి, మా పిన్నెల్లి మంచోడు, జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, మీరు చెప్పేవన్నీ అబద్ధాలు, వీళ్ళు ధర్నా చేయండి. ఏ మనుషులరా నాయన, రాష్ట్రం తగలబడిపోతుంది, దానికి కారణం వైసీపీ అంటే అంత సీన్ లేదు, ఎండలు ఎక్కువైనందుకు తగలబడుతుంది అని చెప్పే రకాలుగా తయారయ్యారు ఈ వైసీపీ అభిమానులు. సో వీడి యొక్క చిన్న ఇంటెన్షన్ ఏంటంటే, Pinnelli Ramakrishna Reddy దొరికాడా జైలు జైలుకి వెళ్ళటమే, ఇంక బయటికి రాడు, బెయిల్ కూడా రాదు. రేపు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా అఫ్కోర్స్ రాడు, ఒకవేళ వచ్చినా పిన్నెల్లి రామకృష్ణ అస్సలు కాపాడలేడు. పిన్నెల్లి రామకృష్ణ ఒకవేళ ఎమ్మెల్యే గెలిచినా అనర్హత వేటు పడింది, ఎందుకంటే ఏడు సంవత్సరాలు పైబడి ఆయన మీద ఏమంటారు శిక్ష పడింది. ఎందుకంటే ఐపీ సెక్షన్లు ఏడు, తర్వాత ప్రజా ప్రాతినిధ్య చట్టం కింద ఒకటి, and representation of people's act రెండు, మొత్తం పది సెక్షన్లు నాన్ బెయిలబుల్ అండ్ ఏడు సంవత్సరాల పైబడి జైలు శిక్ష. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఎమ్మెల్యే గెలిచినా అనర్హత వేటు, నెక్స్ట్ సెకండ్ ప్లేస్ టీడీపీలు గెలుస్తారు. ఒకవేళ ఈయన ఓడిపోయినా ఇంక చేయగలిగింది ఏమీ లేదు. సో వ్యక్తిగతంగా నష్టపోయాడు, నాశనం చేసుకున్నాడు. పార్టీ పరంగా ఇప్పుడు ఆయన సస్పెండ్ చేయకుండా ఉండలేరు వైసీపీ వాళ్ళు. జగన్ వచ్చాక చేయక తప్పదు. కాదు కొంచెం వెనకేసుకొచ్చారు జనాలు ఊస్తారు. అండ్ ఎన్నికల కమిషన్ కూడా ఊరుకోదు. ఎమ్మెల్సీ అనంతబాబుని ఏ రకం వెనకేసుకొచ్చున్నారు వీళ్ళు? పేరుకు పార్టీ సస్పెండ్ చేస్తామన్నారు, బట్ స్టిల్ వైసీపీలో ముందు మొత్తం నడిపిస్తున్నాడు అనంతబాబు. ఇంకా ఈ వైసీపీ వచ్చే దిక్కుమాలిన నీచమైన రాజకీయాలు ఎంత ఘోరంగా ఉంటాయి. అదే విషయం కళ్ళ ముందు కనిపిస్తూ ఉండి చెప్పినా సరే మీకు నా అర్థం కాదు, నమ్మరు, వినరు. అదేమంటే నాలాంటి వాళ్ళు తిడతా పెడతా ఉంటారు. సో కంక్లూజన్ ఏంటి, ఇప్పుడు Pinnelli Ramakrishna యొక్క రాజకీయ జీవితం ఎండ్ అయిపోయింది. రెంట్కి చెడ్డ రేవడు అన్నట్టు అటు స్వార్థ వ్యక్తిగతం కావచ్చు, ఇటు పార్టీ పరంగా కావచ్చు, ఇంకా ఏ రకంగానూ ఆయన బయట ఉండలేని పరిస్థితి.
ఫైనల్లీ దొరికాడు అంటే మాత్రం ఆ మనిషికి ఉండే ట్రీట్మెంట్ ఇప్పుడు వేరే లెవెల్ అన్నమాట. ఎందుకంటే ఎన్నికల సంఘం చాలా సీరియస్ ఉంది అతని విషయంలో. చూద్దాం ఎక్కడ దొరుకుతాడు, తమిళనాడులోనా, ఏపీలోనా, తెలంగాణలో ఎక్కడ దొరుకుతాడు, అసలు ఎప్పుడు దొరుకుతాడు, ఆల్రెడీ దొరికాడా, బయట పడలేదు, బయటకు రావట్లేదా న్యూస్. చూద్దాం. మీకేమనిపిస్తుంది Pinnelli Ramakrishna Reddyకి సంబంధించి? దొరుకుతాడా, దొరకడా, ఆల్రెడీ దొరికాడా? ఎన్నికల సంఘం కఠినంగా అతను శిక్షించిద్దా, లేదా రాజకీయ నాయకుడు అన్నట్టుగా చూస్తున్నట్టుగా ఉండిద్దా? ఈ సరైన చట్టం తన పని తను చేసిద్దా లేదా? కింద కామెంట్లో తెలియచేయండి.